గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఈ 2025 సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఆరంభం నుంచి కూడా ఈ సంవత్సరం చివరి ఆఖరి వరకు కూడా ఎలా ఉండబోతుందనే దాని గురించి మనం చూస్తున్నాము. అయితే మనం ఏదైతే చెప్తున్నామో కొంతవరకు అటు ఇటు అయినప్పటికీ కూడా మనం చేసేటువంటి విధి విధానాలను బట్టి కూడా మన పరీక్ష, మన ఒక జాతకం అనేది ఉంటుంది. ఒక రకంగా మనం చెప్పాలి అంటే ద్వాదశ రాసుల వారికి కొన్ని రకాలుగా ఉంటుంది. అంటే అది ఎలా అంటే జాతక ప్రకారంగా, గోచార ప్రకారంగా తీసుకొని మన యొక్క దశ అంతర్దశలు తీసుకొని ఏ స్థానంలో ఏ ఒక గ్రహం ఉందో దాన్ని బట్టి తీసుకునేటువంటి ప్రెడిక్షన్స్ వేరుంటాయి. రెండోది మన చాకచక్యం, మన తత్ఫలితాలు, మనం చేసేటువంటి పనులు, దీని వలన కూడా మన యొక్క స్థితిగతులు అనేది మారుతూ వస్తూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే రేపు బాగుంటుంది అని ఎవరైనా గురువు చెప్తే రేపు పొద్దున బాగుంది అన్నారు కదా అని చెప్పేసి అని ఇంట్లో కూర్చుంటే అది బాగోదు. ఎందుకంటే బాగున్నది ఎందుకంటే మన కార్యాచరణ మనం చేసుకుంటూ ఉంటే అది బాగుంటుంది. అలా అని చెప్పేసి కాకుండా బాగుంటుంది అన్నారని చెప్పి కూర్చుంటే అవ్వదనమాట. అందుకని మనం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు వచ్చినా, ఎదురితలైనా, ఏదైనా విఘ్నాలు వచ్చినా కూడా వాటికి అధిగమించి వాటికి పరిహారాల నిమిత్తంగా ఏదైనా చేసుకొని ముందుకు వెళుతూ ఉంటే మన కార్యాచరణ బాగుంటుంది, మనం అనుకున్నట్టుగా గురువు చెప్పినట్టుగా కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ 2025 సంవత్సరం అందరికీ కూడా సుసంకానిగా ఉంది, అందరికి కూడా బహువిధంగానే ఉంది, అందరికి కూడా చాలా బాగా ఉంటుంది. కాబట్టి అలానే 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఎప్పుడైనా మనకి ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు, ఏంటంటే ఎప్పుడైనా సరే ముందు వచ్చే కాలానికి మనము ఆలోచింపదగిలితే దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అనగానే మనకు ముందుగా తెలుస్తుంది, అప్పటికి జూన్, జూలై, ఆగస్టులో వర్షాకాలం వస్తుంది అని. అలానే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో శీతాకాలం వస్తుంది, తర్వాత ఎండాకాలం వస్తుంది. ఇది కామన్గా మనకి కాలాలు అనేది తెలుస్తూ ఉంటుంది. దానికి ముందుగానే మనం తెలుసుకొని జాగ్రత్త పడాలి.
వర్షాకాలం వస్తున్నప్పుడు ఏం మనకి అవైలబుల్ ఉండవు, ఏం దొరకవు, మనకి వాంటెడ్ ఏముంది, అవి మనం ఎండాకాలంలోనే సమకూర్చుకోవాలి. అలానే మనకి ముందుగానే విషయాలు మనకి నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇలా ఉంటుంది అని తెలుసుకోవడంతో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగానే మనం ప్రెడిక్షన్స్ తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు మనలో ఏమన్నా సాధించాలా, సంపాదించాలా, ఇంతవరకు సరిపోతుందా, ఎలాంటి ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకోవడం వలన మనం ముందుకు ఎదగలుగుతాం అనేది మనకు ఒక ఆలోచన ఉంటుంది. మనం చూడండి, పిల్లలు పుట్టగానే మా అబ్బాయి కలెక్టర్ అవ్వాలి, మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి, మా పాప మంచి పొజిషన్గా ఉండి విదేశాల్లో సెటిల్ అవ్వాలి, ఇలాంటి అల్లుడు రావాలి, ఇలాంటి కోడలు రావాలని మనకు ముందుగానే అనుకుంటూ ఉంటారు. అలాంటి ముందుగా అనుకుంటాం కాబట్టి అలానే వచ్చేటువంటి సంవత్సరం 2026 సంవత్సరం కూడా మనం ఎలా ఉండాలి, కొత్త నడవడిక ఏంటి, కొత్త వరవడి ఏంటి, మనం ఏం సాధించాం ఈ సంవత్సరంలో, ఏం సాధించాం, నెక్స్ట్ ఇయర్ ఏం సాధించబోతున్నాం అనే దాని గురించి ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక మనం ఒక్కసారి ద్వాదశ రాశుల్లో అసలు ఎలాంటి ఎలాంటి గ్రహాలు మారుతున్నాయి, వీటి యొక్క స్థితిగతులు ఏంటి, మనం ఎలా ముందుకు వెళ్తే మనం అనుకున్నటువంటి జీవితానికి సక్రమంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ఈ మధ్య మూవీస్ ఏం వెళ్ళట్లేదండి.
9 సంవత్సరానికి ఒకటే మూవీ మళ్ళీ.
ఓకే. ద్వాదశ రాశుల్లో ఒకటి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరం. ఈ 2026 సంవత్సరం అనగానే అందరిలోనూ భయభ్రాంతులయ్యేటువంటి ఆలోచన ఉంటుంది. ఎందుకంటే చాలా వీడియోస్ నేను చూస్తూ ఉన్నా, నేను అసలు వీడియోలు చూడను కానీ చూస్తున్నా. ఎందుకంటే ఈ 2026 సంవత్సరం ఎవరెవరికి బాగలేదు అంటే దాంట్లో ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి అని చెప్తూ ఉన్నారు. దేనికోసం అనేది చెప్తున్నా, నేను గ్రహాల యొక్క స్థితిగతుల్ని గమనించా. కానీ వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చినట్టుగా ఏ రాశి వారికి కూడా అంత కలిసి వచ్చే విధంగా నాకు కనిపించట్లా. కానీ ఎందుకు అలా ఉంటుందనేది నేను గమనించినట్టయితే కనుక కొన్ని రకాల గండాలు అయితే నాకు కనిపించినాయి. అవి వృశ్చిక రాశి వారికి మే జూన్లో ఒకటి, అలానే అక్టోబర్ నవంబర్లో ఒకటి. అవి ఎలాంటి గండాలు అంటే కనుక ఎవరెవరో ఎక్కడి నుంచో పోతూ పోతూ ఈ వృశ్చిక రాశి వారి మీద ఆస్తులు రాయటం, వీలునామాలు రాయటం, ఈ వృశ్చిక రాశి వారి మీద అపలేనటువంటి సంపదని సృష్టించబడడం, ఈ వృశ్చిక రాశి వారి మీద మీరు ఏదో చిన్నపాటి జాబులు చేస్తుంటే మీ మీద నమ్మకంతో ఉన్నత పదవుల్ని అప్పగించడం, రాజకీయ నాయకుల్లో అయితే కనుక ఉన్నత స్థానంలో తీసుకెళ్లి కూర్చోబెట్టడం, ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారికి గండమనే చెప్పొచ్చు. ఎందుకంటే మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఆలోచన కాబట్టి మీకు ఇంత కలిసి వస్తుందా అనేది లేదు కాబట్టి ఇవన్నీ గండాలే కదా. మరియు ఉన్నత బాధ్యని మీరు అనుకునే విధంగా మీరు బాధ్యతలు ఇస్తే అవి చేకూర్చాలి కదా. అవన్నీ కూడా మీకు ఈ 2 మాసాల్లోనే కనిపిస్తున్నాయి. ఎక్కడ మే నుంచి జూన్, అక్టోబర్ నుంచి నవంబర్, ఈ యొక్క రెండు అవకాశాలు మీరు కోల్పోవద్దు. అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది కదా, అలాంటి అదృష్టం రెండు సార్లు తడుతుంది మీకు. కాబట్టి ఈ అదృష్టాన్ని మీరు చవి చూడాలి. కాబట్టి ఈ చవి చూడాలంటే మనం ఏం చేయాలి? 2026 సంవత్సరంలో మనము నీతిగా నిజాయితీగా మనము ఎదుర్కోవాలి. ప్రతి సంఘటనని, ప్రతి విషయాన్ని ఎదుటి వారిని చూసి మనం అలవాటు చేసుకోకూడదు. కాబట్టి వృశ్చిక రాశి వారిని చూసి, వారి యొక్క అవలక్షణాలను చూసి, వారికి ఉండేటువంటి ఆ అవలక్షణాలు ఒకటే కాదు, వారు ఉండేటువంటి నీతి కానీ, వారు ఉండేటువంటి నిజాయితీ కానీ, వారు ఏ రకంగా అయితే ఉంటారో అదే రకంగా ఎదుటి వారు అలవాటు పడేలా ఉండాలి. గ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉన్నాయి వృశ్చిక రాశి వారి మీద. నిజమైనటువంటి గండాలు ఉన్నాయి. అది ఎప్పుడంటే మీకు వాహన గండం ఉంది. అది ఎట్లా అంటే కనుక ఇది ఎప్పుడు ఉంది? ఏప్రిల్లో ఒకసారి కనపడుతుంది, ఇది డిసెంబర్లో ఒకసారి కనపడుతుంది. ఎప్పుడు? 2026 సంవత్సరంలో. అది ఎలాగంటే గోచారంలో మీకు 2, 6, 9లో శని భగవానుడు కానీ, అలానే గోచారంలో బుధుడు 6, 2, 9లో ఉండడం కానీ ఉన్నదా అయితే మీకు ఖచ్చితంగా వాహన గండం ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త ఉండాలి అప్పుడు. లేదు అంటే బుధుడు మీకు 2, 7, 9లో ఉంటూ దశ కూడా మీకు 2026 సంవత్సరంలో ఏ మాసంలో కానీ మీకు దశాంత దశలో బుధుడు కానీ శని కానీ రాహు కానీ ఉన్నాడా, అక్కడ మీరు ఆ మాసంలో ఖచ్చితంగా మీరు ఈ గండాన్ని చూసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంతమేర మీరు దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఆచి చూసి ప్రయాణం చేయండి. లేదు ఖచ్చితంగా వెళ్లాల్సిందే అంటే కొంతమేర ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలి. లేదు అంటే కనుక ఎక్కడైనా కాలభైరవుని యొక్క ఆలయం లేదా శివాలయం ఉంటే కనుక అక్కడ మీరు పంచామృత అభిషేకం కాకపోయినా అక్కడ మీరు అభిషేక అర్చనలు చేయించినా లేదా 5 నారికేళములైనా సమర్పించండి. ఇది మీకు ప్రత్యేకంగా గండాలు తీర్చుకునేందుకు, మీరు మళ్ళీ ఏదైతే అదృష్టం ఉందన్నానో ఆ అదృష్టాన్ని చేరువుగా వెళ్ళడానికి ఈ యొక్క పరిహారం కూడా మీరు చేసుకోవాలి. అలానే చివరిలో చెప్పేటువంటి పరిహారం కూడా మీరు చేసుకోవాలి. అది దేనికోసం? మీకు తెలియనటువంటి శత్రువులు మీ మీద దాడి చేయొచ్చు. మీకు తెలియని శత్రువులు ఏదో ఒక విధమైన క్రియల వల్ల కూడా ఈ మధ్యన కర్రల్లో కఠోరాలతోనో దాడి చేయట్లా. హిప్నటైజాల్ బ్లాక్ మ్యాజిక్ వశీకరణ చేతబడి భానుమతి భాగలముఖి లాంటి విద్యలతోనే మీకు ఏదో రకమైనటువంటి క్రియలు చేసేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన ఉంటుంది. అలానే అందుకోసమని చెప్పేసి అలాంటి వాళ్ళకు కూడా మీకు దగ్గర రాకుండా ఇలాంటి పరిహారాలు కూడా మీరు చేసుకోవాలి. అలానే వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం సాధించేది ఏమైనా ఉందా అనుకుంటే కనుక అనుకున్న జాబుకి ఆ కొండలంత వరకు కూడా ఎదిగేదానికి సాధించవచ్చు. అది ఎలాగంటే పెళ్లి అయిన తర్వాత, పెళ్లి అయిన ఉంది అంటే కనుక పెళ్లి అయిన వారికి కలిసి రావాలంటే శివాలయంలో అభిషేకాలు ఖచ్చితంగా చేయించుకోండి. ఆ పెళ్ళైన వారికి కలిసి రావాలంటే మీ ఇద్దరి మధ్యన మూడో వ్యక్తిని రానియకుండా గొడవలు వచ్చినా ఇబ్బందులు కలిగినా ఇద్దరు కూర్చొని అన్యోన్యంగా మాట్లాడుకుంటే మీ ఇద్దరి మధ్యన గొడవ సమసిపోతుంది. మూడో వ్యక్తిని తీసుకొచ్చారంటే మీ ఇద్దరి మధ్యన మరో పొల్లేస్తారు, మీ ఇద్దరు గొడవలు కోర్టు వరకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా మీ పర్సనల్ ఇష్యూ మూడో వ్యక్తి తెలియకున్నంత తెలియకుండా ఉన్నంత వరకు మాత్రమే మీకు అన్యోన్యత పెరుగుతుంది. పై పై స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు మీకు కనిపిస్తాయి. కాబట్టి మీకు ఆస్తులు అంతస్తులు సంపాదించుకోవాలన్నా ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ మనం పరిహారాలు చేసుకోవాల్సి వస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి మరొకటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణం, ఏదైనా మీకు జాబులో వెసులుబాట్లు, అన్ని రకాలుగా మీకు మీరు చేసేటువంటి జాబులో వారు ఆలోచించేసి మీకు మంచి స్థానాన్ని కూడా కల్పించేటువంటి దానికి ఆస్కారం ఉంటుంది. ఇవి రంగాల్లో ఏ రంగంలో ఉన్నారా ముందుకు వచ్చేదానికైతే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. 2026 సంవత్సరంలో అందరితో పాటు వృశ్చిక రాశి వారు కూడా పై స్థాయి వరకు ఉన్నారు అని తెలియజేసుకోండి. అంతేగాని చెడు వ్యసనాలకు వెళ్ళేసి, చెడు వ్యసనాలకు బానిస అయ్యేసి మీరు ఒంటరిగా ఉండి అష్టదిబ్బంధంలో ఉండేసి నేను ఇంకా ఏం చేయలేనని నిస్సహాయపడేటువంటి వ్యక్తులుగా మీరు ఉండకూడదు. మీరు పై పై స్థానానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం కూడా మీకు పనికి వస్తుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. మనకి ఈ రాశి వారు కనుక ఇలాంటి పరిహారం ప్రతి మాసంలో అయినా ప్రతి 3 మాసాలకు ఒక్కసారైనా సరే చేసుకోగలిగితే ఖచ్చితంగా వారి జీవితంలో మార్పు లేకపోయినా మరీ దీనస్థితికి వెళ్ళి మరీ దారిద్ర రేఖ కన్నా తక్కువగా ఉంటుంది అనుకొని మరీ అష్టదిగ్బంధంలో ఉండేసి లేకుండా మన పని మనం చేసుకునే దానికైతే అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులైతే ఖచ్చితంగా మనకి ఏర్పడతాయి. దాంట్లో ఒకటి ఈ పరిహారం ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకోండి. అంటే మేము ప్రతిరోజు పాలు తాగుతాం కదా అనుకుంటే కాదు. ఈ ఆవు పాలు గేదె పాలు తీసుకొని అవి కాచి చల్లార్చండి. ఈ చల్లార్చినటువంటి పాలల్లో కుంకుమ పువ్వు వేయాలి, పట్టిక బెల్లం కానీ తేనె కానీ బెల్లం కానీ వేయాలి. అలానే దానిలో ఈ గులాబీ రేకులు ఉంటాయి. రేకులు అంటే మనకి ఇళ్లపైన వేసుకునేటువంటి రేకులు కాదు, గులాబీ రేఖలు అంటే గులాబీ పువ్వు ఉంటుంది కదా, దాన్ని ఇలాగా ఒలిస్తే రేఖలు వస్తాయి. ఆ గులాబీ రేఖలు కూడా దాంట్లో ఆ పాలల్లో వేసేయాలి. ఆ వేసినటువంటి పాలు ఏదైనా మీకు కులదైవం, ఇష్టదైవం, మీ వంశపారపర్యంగా వచ్చేటువంటి అమ్మవారు, మీరు పూజించేటువంటి అమ్మవారు, మీ ఇంట్లో కొలువు తీరినటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అలాంటి అమ్మవారికి, ఆవిడ గ్రామ దేవత కావచ్చు, పీఠాధిపతి అమ్మవారైనా కావచ్చు, ఇష్టసఖి అమ్మవారైనా కావచ్చు, ఎలాంటి అమ్మవారైనా ఆ అమ్మవారి ముందు మీ ఇంట్లోనే దేవుని మందిరం ముందు అవి సాయం సంధి వేళలో శుక్రవారం, ఆదివారం లేదా మంగళవారం రోజున వారంలో ఒక్కసారి లేదా మాసంలో ఒక్కసారి, పక్షానికి ఒక్కసారి, లేదంటే 3 మాసాలకు ఒక్కసారైనా సరే సమయం తీసుకొని ఈ వారాల్లో కనుక మీరు ఈ యొక్క అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ పాలని మీరు ఇంట్లో సేవించినట్లయితే ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏది ఈ రాశి వారికి. అలానే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా అవి కూడా వసూలవుతాయి. ఈ 2026 సంవత్సరం ఏదైతే ఉందో ఈ 2026 సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికన్నా ఈ రాశి వారికి అత్యున్నతమైనటువంటి ఉన్నత శిఖరానికి వెళ్ళేటువంటి రెమెడీ ఇది. ఖచ్చితంగా 1,00,000 రూపాయల రెమెడీ కాబట్టి ఈ యొక్క రెమెడీ మీకు మామూలుగా అయితే చిన్న చిన్నపాటి పరిహారాల కన్నా ఇది చాలా గొప్ప పరిహారం. ఇది చేసి అదృష్టవంతులు అవ్వచ్చు. చాలా చిన్నటువంటి పరిహారం కాబట్టి. అలానే ఆవు పంచకం అని దొరుకుతుంది. అదే రోజున ఆవు పంచకంలో పన్నీరు అని ఉంటుంది. పన్నీరు, ఆవు పంచకం, దాంట్లోనే కొంచెం గంధము, దానిలోనే కొంచెం పసుపు, ఇవన్నీ కూడా మిశ్రమం చూసుకొని దానిలో కొన్ని బియ్యం వేయాలి. ఈ యొక్క వేసినటువంటి మిశ్రమాన్ని, ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది ఇంటిల్లిపాది మొత్తం కూడా చల్లాలి. మన పైన చల్లుకొని ఇంట్లో మొత్తం చల్లుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు మీకున్నాయి. ఇది వారానికి ఒకసారి, పక్షానికి ఒకసారి, మాసానికి ఒకసారి ఈ పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. దీనితో పాటు మీరందరూ ఇంకా కూడా నరదిష్టి, నరఘోష, నరభయం, అలానే శత్రుభయం, శత్రుపీడ, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బులు ఇచ్చి రాకపోవటం, ముందుకు ఎదగలేకపోవటం, ఎంత పని చేసినా ముందుకు రాలేకపోవటం, అష్టదిగ్బంధనం ఉండడం, అందరూ కూడా బాధపడేటువంటి విషయాలు ఈ రోజుల్లో కూడా ఏంటంటే వ్యసనం, రంది, ఆలోచన, ఎదుటివాడు బాగుపడుతున్నాడు అంటే ఓర్చుకోలేని తత్వం ఎవరికైతే ఉన్నాయో దానివల్ల మనం బాధపడుతున్నాము, అన్ని గ్రహాలు బాగున్నాయి, జాతకం బాగుంది అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఎదగలేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్టయితే అదృష్టవంతులయ్యేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ పరిహారం నిమిత్తంగా ఈ సంవత్సరం మొత్తం కూడా 365 రోజులు కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం మీ అందరి రాశి చేసుకోవచ్చు. అన్ని రాసుల వరకు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం ఏంటి అంటే నల్ల నువ్వులు ఒక చిటికెడు, తెల్ల ఆవాలు ఒక చిటికెడు, అలానే లవంగాలు ఒక 7, గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ ఒకటి, పసుపు ఒక చిటికెడు. ఇది పరిహారం వినండి. ఈ పరిహారం ఏంటంటే నిమ్మకాయని మనము వంకాయని గుత్తి వంకాయ చేసేటప్పుడు కోస్తాం చూసారా, నిలువుగా 4 పక్షాలుగా కోయాలి. అది నిమ్మకాయలో సగ భాగమే కోయాలి. ఆ కోసినటువంటి సగ భాగానికి బద్దలు ఉంటాయి. ఆ బద్దలకి ఈ యొక్క లవంగాలు ఒక్కొక్క బద్దకి 2 చొప్పున, ఒక బద్దకి 3 చొప్పున గుచ్చాలి. అప్పుడు మనకి 9 లవంగాలు దానికి గుచ్చినట్లు అవుతుంది. దాంట్లో పసుపు పోయాలి. ఆ పసుపు పోసిన తర్వాత దాంట్లో నల్ల నువ్వులు, దాంట్లో తెల్ల ఆవాలు కూడా వేసి ఒక నల్లని దారం కట్టాలి.
అది మళ్ళీ కట్టేసాలి నల్లదారం. కట్టేసిన తర్వాత ఇది ప్రతి మంగళ శనివారాలు చేసుకుంటే మీకు జరిగినటువంటి నెగిటివిటీ, చేతబడి, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బాగలముక్కి, భానుమతి, యక్షిని, మోహిని, ఎలాంటి విద్య మీ మీద ప్రయోగం చేసినా అవన్నీ కూడా సమకుపాలుగా విడిపోతూ ఆ ఒక విద్య చేసినటువంటి వారికి తగులుతూ మీకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అయితే ఈ నిమ్మకాయని ఇలా చేసిన తర్వాత మీ తల చుట్టూతా 7 సార్లు, తల దగ్గర నుంచి కాలి వరకు 7 సార్లు దిగదార్చుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఎక్కడ పవిత్ర స్థలాల్లో కానీ, పారేటువంటి నీటిలో కానీ, లేకుంటే పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ వేయాలి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఈ 2026 సంవత్సరం ఎదిగేదానికి ఎవరైతే మీకు ఆటంకం కానీ విఘ్నాలు కానీ కలిగిస్తారో వారందరూ కూడా మీ వైపు రాకుండా ఉంటారు. మీ పక్కనే ఉండండి ఎండుపోటు పొడిచే వాళ్ళు కూడా మీకు దూరంగా వెళ్ళేసి మీ మంచి కోరుకుంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం మీకోసం ఇది చేసుకొని ఖచ్చితంగా 2026 సంవత్సరంలో ఏ విఘ్నాలు లేకుండా కూడా బాగుపడేందుకు ఆసరాగా ఉంటుంది. ఈ పరిహారం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు.